నమస్తే పాప, నమస్తే నమస్తే నమస్తే. ఈవేళ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈవేళ మీ మధ్య భౌతికంగా నేను లేకపోవచ్చు, కానీ నా ఆశలు, నా ఆశయాలు, నా రక్తంలో రక్తమైన, నా ప్రాణంలో ప్రాణమైన నా బిడ్డ జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు లాంటి ఎన్నో మంచి మంచి పథకాలతో మీ అందరి మనసులు గెలిచాడు. ఆ దేవుని చల్లని దీవెనలతో పాటు మీ అందరి ఆశీస్సులు, అలాగే నా ఆశీస్సులు కూడా నా బిడ్డకు ఉంటాయి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే నమస్తే నమస్తే. తర్వాత మరొక ముఖ్యమంత్రి గారు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, ఆయన మాట్లాడితే ఎలా మాట్లాడతారు? తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో గొప్ప గొప్ప పథకాలు తీసుకొచ్చారు. హరిజన, గిరిజన, దళిత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు వారికి మంచి చేయాలనే, సేవ చేయాలనే ఆలోచనతో ఎన్నో పథకాలను ప్రవేశపెట్టారు. ఒక రైతు భరోసాతో రైతన్నకు అండగా నిలబడ్డారు. అలాగే విద్యా దీవెనతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసినటువంటి వ్యక్తి. అలాగే ఇంకా ఎన్నో ఎన్నో ఆసరా లాంటి ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి జనాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు, నా ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి. సుఖీభవ సుఖీభవ. ఇది ఎన్టీఆర్ గారు. అలాగే రోసయ్య గారు, ఒకసారి రోసయ్య గారు వారు ఎలా మాట్లాడతారు?
ఈ రోజున అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ అంటే ఏంటమ్మా? రైతులు చాలా సంతోషంతో పంట చేతికొచ్చి వారు చాలా ఆనందంతో సంబరాలు జరుపుకునేటువంటి పండగ. ఆ రైతులు ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే రైతును రాజుగా చూడాలనేటువంటి కోరిక ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఎంతో సుభిక్షంగా ఉన్న రైతులందరూ కూడా, రాజశేఖర రెడ్డి గారు నా ఆప్తమిత్రులు, వారు కూడా రైతుల గురించి చాలా చేశారు. జగన్ గారు ఇంకా చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. వారికి నా ఆశీర్వచనాలు.
కూర్చోలేకుస్తావు నువ్వు, పతాక లేస్తావేంటి? ఇదిగో చంద్రబాబు కూర్చోమని చెప్తుంటే ఏ నువ్వు లేస్తావేంటి పతాక? నేను మాట్లాడుతూ ఉన్నా, జగన్ రెడ్డితోనే మాట్లాడుతూ, నువ్వు కూర్చోవా.
రోసయ్య గారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, వారు ఎలా మాట్లాడతారు?
అందరికీ నమస్కారం. ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు, మీ పాలన మేము ఇక్కడ చూడకపోయినా పైనుంచి మీ నాన్నగారు, నేను, నాన్నగారు అందరం కలిసి మేమందరం మీ పాలన గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ మంచి రోజున మీకు శుభాకాంక్షలు తెలియజేయాలని ఇలా వచ్చాం. నాతో పాటు శోభనబాబు కూడా వచ్చారు. రండి శోభనబాబు గారు, ఇంకెందుకు ఆలస్యం.
యాక్చువల్గా నాకే అందగాడనేటువంటి పేరుంది. నా అందాన్ని చూసి చాలామంది నా వెంట పడుతుంటారు. కానీ ఆ చిరునవ్వు చూస్తుంటే జగన్ గారిని చూడండి ఎంత చక్కగా నవ్వుతున్నారు, కిలకలా కలకలా. ఇద్దరు కూడా ఆది దంపతులు చాలా చక్కగా ఉన్నారు. నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. మీరు ఇలాగే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best.
ఇట్లా శోభన్ బాబు గారు మాట్లాడతారు. అలాగే కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుంది?
అందరికీ నమస్కారం. రాజశేఖర రెడ్డి గారు నాకు చాలా మంచి మిత్రులు. అలాగే ఆయన ఎన్నో మంచి కార్యక్రమాలు, మంచి పథకాలు ప్రవేశపెట్టారు. జగన్ గారిని కూడా ఈరోజు చాలా అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తున్నారు. వారికి మా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇలా సూపర్ స్టార్ కృష్ణ గారు మాట్లాడితే ఎలా ఉంటుందండి. అలాగే ఆర్జీవి గారు వారు మాట్లాడితే ఎలా ఉంటుంది?
ఈరోజు యాక్చువల్గా నాకు నిజంగా చెప్తున్నాను, రియల్గా జగన్ గారి డేరింగ్ డాషింగ్ అంటే నాకు చాలా బాగా ఇష్టం. అందులో ఎలాంటి అనుమానం లేదు. నేను ఎవరికి భయపడను, ఎవరికి భయపడను. వారి రియల్ లైఫ్లో వారికి ఉన్న గట్స్, వారి డేరింగ్ నాకు చాలా ఇష్టం. అందుకే నేను వ్యూహం అనే సినిమా తీసాను, నాకు నచ్చి తీశాను. మీరు చూస్తే చూడండి, లేదా మానండి.
ఇది రామ్ గోపాల్ వర్మ గారు. అలాగే రావు గోపాలరావు గారు ఒకసారి ఆయన వాయిస్ ఎలా ఉంటుంది చూద్దాం. ముత్యాల ముగ్గు సినిమాలో ఒక dialogue, hello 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 secretary, ఓ పాల ఆకాశం వంక చూడు, ఆకాశంలో ఏదో మర్డరు జరుగుతున్నట్లేదు, సూర్యుడు నెత్తురుగడ్డలా లేడు, అదిగేది మడిసన్నాక కూసంత కాలాపోసన ఉండాలా, ఉత్తినే తిని తొంగుంటే మడిసికి గొడ్డుకి తేడా ఏటుంటుంది, సర్లేదు ఎదవ న్యూసెన్స్. ఇలా రాజశేఖర రెడ్డి అదే మన రావు గోపాలరావు గారి వాయిస్ ఉంటుంది. అలాగే లక్ష్మీపార్వతి గారు ఇక్కడికి వచ్చి మాట్లాడితే వారు ఎలా మాట్లాడతారు?
నిజంగా ఏమిటమ్మా నవ్వుతున్నావు? నిజంగా ఈరోజు జగన్ గారు నవ్వు చూడండి, ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు. ఇద్దరు కూడా మేడం గారు ఇద్దరు ఎంత బాగున్నారు, ఎంత చక్కగా. అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది. నా అల్లుడు ఉన్నాడు, ఎప్పుడైనా నవ్వాడా? ఏం బాబు నవ్వాడా? ఏమ్మా నవ్వాడా? ఎప్పుడైనా నవ్వాడా? ఇదిగో వస్తున్నాడు బాబు, మాటల్లోనే వస్తున్నాడు.
ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష్య కలుగుతూ ఉంది, నాకు ఈర్ష్య కలుగుతుంది. ఎందుకని అడగరే, గొప్ప గొప్ప ఆలోచనలు, పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందొస్తాయి, నాకెందుకు రావు? పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు, నేనెందుకు కలిగించలేకపోయాను? ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు. ఎక్కడిదో ధైర్యం అని అడుగుతున్నా.
ఇది బాబు గారు
నిజంగా చాలా కొడాలి నాని నేను తెలుసుగా మీ అందరికీ. మనం సంక్రాంతి పండుగ అంటే చాలా సంతోషం, సంబరంగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఏదో మాట్లాడతాడు, ఆయనకి ముందు ప్రజల మనసు ఏంటో తెలియాలి. మనసు ప్రజలకే సేవ చేయాలనేటువంటి ఆలోచన మనసులో ఉంటే వస్తుంది. కానీ పులిహోర కబుర్లు పకోడీ కబుర్లు చెప్తే ఎట్టగా ఉంటుంది. ఈ జన్మ కాదు ఎన్ని జన్మలైనా ఇక ఆయన అట్ట మాటలు చెప్పుకొని బతకడు.
ఇది కొడాలి నాని గారి వాయిస్. అలాగే చివరిగా అన్న జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్. ఈవేళ రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరగబోతా ఉంది. దేనికి జరగబోతా ఉంది? నిజంగా మీరందరూ కూడా గట్టిగా ఒక్కసారి చప్పట్లు కొడితే నేను ఒక్కసారి గట్టిగా డైలాగ్ చెప్పాలి. పేదవాళ్ళు ఒకవైపు, పెత్తందారులు ఒకవైపు. పేదవాళ్ళందరూ ఏకం కావాలి, పెత్తందారీ వ్యవస్థను సమూలంగా నిర్మూలించాలి.
ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు. మీ ఇంటిలో మంచి జరుగుంటే, మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ బిడ్డలందరూ కూడా సైనికుడిగా ముందుకి రావాలి అని చెప్తా ఉన్నా. Thank you, thank you so much.
Thank you, thank you so much Neelakantham గారు. ఒక రకంగా ధైర్యం అనే పేరు అనగానే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు ఇక్కడ ఎక్కడైనా తెలుగు రాష్ట్రాల్లో కూడా ధైర్యమే ఆయన సైన్యంగా వ్యక్తి. ఆయన ముందు నిలబడి ఆయన వాయిస్ చేశారు చూడండి. ఈయన ధైర్యానికి ఒకసారి చప్పట్లు కొట్టాలి మనం. మీరు ముఖ్యమంత్రి గారిని కలవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. వండర్ఫుల్ వాయిస్ అండి, అద్భుతంగా ప్రదర్శించారు. మరొకసారి ధన్యవాదాలు. నీలకంఠం గారి మిమిక్రీ అనంతరం ఐఆర్ఏఎస్ అధికారి ఎం మధుసూదన్ రెడ్డి గారి కుమార్తె కె సాహితీ గారి శిష్యురాలు కేతనారెడ్డి కూచిపూడి నాట్యం ప్రదర్శించడానికి వేదిక మీదకి రావాల్సిందిగా మీ అందరి చప్పట్ల మధ్య ఆహ్వానిస్తున్నాను. కేతన అతి చిన్న వయసులోనే కూచిపూడి నాట్యాన్ని ప్రదర్శించడం ఒక పెద్ద అద్భుతం. ఎందుకంటే అడుగులు నేర్చుకునే వయసులో వేదిక ఎక్కితేనే తడబడుతూ ఉంటాము. అటువంటిది ఇప్పుడు కుండ మీద దీపాలతో నాట్యం చేయబోతోంది. నాకు వాళ్ళ అమ్మగారు చెప్పినప్పుడు అంత చిన్న అమ్మాయి ఆ డ్యాన్స్ చేయగలుగుతుందని కాస్త ఆశ్చర్యపోయా. నాకు నమ్మకాన్ని కలిగించేలాగా వాళ్ళు వీడియోను కూడా సెండ్ చేశారు. నిజంగా ఆశ్చర్యపోయా. అద్భుతంగా ట్రైన్ చేస్తున్నటువంటి వారి గురువులు సాహితీ గారికి, తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. తనను చూస్తే ఆ కుండ కన్నా కాస్త ఎత్తుగా ఉంటుంది అంతే ఆ పాప, కానీ కుండ మీద నిలబడి డ్యాన్స్ చేస్తుంది ఇప్పుడు. తనని మీ అందరి చప్పట్ల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. కేతన ఒక్కసారి రామ్మ.